హాయ్, నమస్తే, welcome back అండి. ఈరోజు అయితే కనుక పట్టు చీరలు, మంచి ఫ్యాన్సీ శారీస్ అయితే కనుక చూడబోతున్నామండి. అన్నీ కూడా చాలా చాలా బాగున్నాయి. సో కలర్ఫుల్ శారీస్ని అలాగే కాంట్రాస్ట్ కలర్ ఇలా మంచి బార్డర్స్తో చక్కని చీరలు అండి. ఇవన్నీ కూడా మీకు లెహంగాస్ కావచ్చు, గౌన్లకు కావచ్చు. కలర్ కాంబినేషన్ చూసారు అసలు ఎంత బాగుందో. అండ్ కట్టుకోవడానికే కావచ్చు అండ్ గిఫ్టింగ్కే కావచ్చు అండి. ఈ పర్టికులర్ శారీస్ అయితే మాత్రం అన్నీ చాలా అంటే చాలా బాగున్నాయి. దట్టు మళ్ళీ మనకి అండర్ బడ్జెట్లో అయితే కనుక వస్తున్నాయండి. సో డెఫినెట్గా మీకు ఏ శారీ నచ్చినా కానీ ట్రై చేయండి. అన్ని డీటెయిల్స్ అయితే మనకి మనకి డిస్క్రిప్షన్లో అవైలబుల్గా ఉన్నాయి, మీకు ఏదైనా కొనుక్కోవాలనుకుంటే కనుక. అండ్ ఈ కలర్ కూడా నాకు బాగా నచ్చిందండి. ఇది కూడా చాలా బాగుంటుంది మనకైతే మాత్రం. మంచి ఫ్లోయీలో అయితే కనుక వచ్చినటువంటి చక్కని జార్జెట్ సారీ, బుటీ కాన్సెప్టే కావచ్చు, అంతా కూడా పట్టు చీరలకి ఏ మాత్రం తీసిపోదండి. లుక్ వెరీ క్లాస్గా అయితే కనుక ఉంటుంది. అండ్ ఇప్పుడు మనమైతే వన్ బై వన్ ఇంకా ఓపెన్ చేసేద్దాము. ఫస్ట్ ఇక్కడ నుంచి ఓపెన్ చేద్దాము. సో ఇందులో మీకు ఈ శారీసే కాకుండా ఇంకేమైనా నాకు బాగా అనిపించినవి, రీజనబుల్ అనిపించినవి, ట్రస్టెడ్ సెల్లర్స్ ఏమైనా ఉంటే ఇంకొన్ని లింక్స్ కూడా పెడతాను. మీరు పర్చేస్ చేయాలనుకుంటే అందులో నుంచి కూడా చేసుకోవచ్చు. సో వీడియో స్టార్ట్ చేసే ముందు ఒకసారి నా డ్రెస్ అయితే కనుక నేను మీకు సైడ్లో పిక్ పెట్టేస్తాను, చూడొచ్చు. చాలా కొత్తగా వచ్చిన డ్రెస్, త్రీ పీస్ సెట్ అండి, చాలా బాగుంది. కాటన్ డ్రెస్ పైన అయితే కనుక కోట దాంతో వచ్చినటువంటి దుపట్టా విత్ టాజల్స్తో అయితే కనుక వచ్చి ఉండింది అనమాట. ఇది అవుట్లైన్ అంతా కూడా ఇట్లా గోల్డ్ బార్డర్ వచ్చింది. ఫ్రంట్ ఏమో మనకి పాంపామ్స్తో అయితే కనుక వచ్చిందండి. చాలా సింపుల్ రౌండ్ నెక్, చాలా కలర్ఫుల్గా అయితే కనుక ఉంది. మీరు చూస్తున్నారు, మంచి డిజైన్, కంఫర్ట్గా అయితే కనుక వేసుకోవచ్చు. మనకి ఇదే కలర్లో అంటే లైక్ రెడ్ కలర్లోనే ప్లెయిన్ బాటమ్ కూడా వచ్చింది స్ట్రైట్ కట్లో అండి. ఇది డ్రెస్ డీటెయిల్స్. లింక్ వీటితో పాటు మీకు డిస్క్రిప్షన్లో ఇచ్చేస్తాను, సో చెక్అవుట్ చేయండి నచ్చింది అనుకుంటే. నెక్స్ట్ నా ఇయర్ రింగ్స్ అండి. ఇయర్ రింగ్స్ కూడా చాలా బాగున్నాయి. లైట్ వెయిట్ ఆక్సిడైజ్లో అయితే కనుక వచ్చింది. రెడ్ కలర్ బటర్ఫ్లై కాన్సెప్ట్ అనమాట. సో ఇది కూడా బాగుందని నేను దీనికైతే సెట్ చేశాను. మీకు దీని లింక్ కూడా ఇచ్చేస్తానండి. అండర్ బడ్జెట్లో కాలేజ్కి సింపుల్గా ఏ డ్రెస్ మీదకైనా కానీ చక్కగా పెట్టుకోవచ్చు. లైట్ వెయిట్ అండి, కానీ బాగున్నాయి, భలేగా అయితే కనుక స్టైల్గా అనిపించి నాకైతే బాగా నచ్చాయి. సో చెక్అవుట్ చేయండి. దీన్ని కూడా అయితే కనుక మీకు నేను లింక్ అనేది ప్రొవైడ్ చేస్తాను. ఇంకా అస్సలు లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోయినట్లయితే కనుక ఫస్ట్ వన్ మనకి జార్జెట్ సారీ అండి. కలర్ మస్తు ఉంది అసలు, సూపర్ ఉందండి. కడితే మాత్రం మస్తు ఉంటుంది. ముందు ముందు వీడియోలలో డెఫినెట్గా ఈ చీర నేను మీకు కట్టే చూపిస్తాను. అండ్ ఇదైతే కనుక మొత్తం జరీ వీవింగ్ కాన్సెప్ట్లో అయితే కనుక వచ్చిన ఈ సారీ మీకు పళ్ళు దగ్గర నుండి తీసుకుని వెళ్తున్నానండి. పైనేమో మనకి ఇట్లాగా చిన్న బార్డర్ వచ్చేసింది, కింద అయితే కనుక మనకి బార్డర్ మీడియం లెంత్లోని మంచి ఫ్లోయి. చూసాను అసలు ఎలా ఎలా ఫ్లోయి ఫ్లోయిగా ఫ్యాన్ గాలి కూడా ఎట్లా వెళ్తుందని కూడా మీరు చూడొచ్చండి. ఫ్యాబ్రిక్ కూడానండి చాలా మెత్తగా ఉంది, స్లిమ్గా కనబడతాం సారీ కడితే కూడా. అండ్ మంచి కలర్ కాంబినేషన్, వైలెట్లో ఇప్పుడు ట్రెండింగ్ ఉంది కదా ఈ ఈ పర్టికులర్ డిజైన్స్ అనేది. సో పట్టు వద్దనుకునే వాళ్ళకి, లేకపోతే ఆల్రెడీ పట్టు ఉన్న వాళ్ళకైతే మాత్రం అన్నిటికీ పట్టు కట్టలేం కాబట్టి ఒకసారి అయితే కనుక ఈ జార్జెట్ సారీ చూడండి, చాలా బాగుంది. చక్కని కలర్ కాంబినేషన్. శారీ లెంత్ అంతా కూడా మీ ముందే ఓపెన్ చేసి ఇప్పుడైతే డిజైన్ చూపించాను. బ్రోకెట్లో అయితే కనుక మనకి బ్లౌజ్ అనేది వచ్చింది, చక్కగా వచ్చింది బ్లౌజ్ కూడా వన్ మీటర్ వరకు. మీకు నచ్చిన డిజైన్ బట్టి అయితే కనుక మీరు ఫ్రంట్ నెక్ హ్యాండ్స్ని పెట్టి కుట్టించుకోవచ్చు. బార్డర్ అండి, చాలా బాగా అనిపిస్తుంది కదా. సో డెఫినెట్గా ట్రై చేయండి, నచ్చితే మాత్రం. చక్కని చీర ఇలా ఉంటుంది సారీ. ఓకే, ఓవరాల్గా లుక్ అండి. అండ్ మనకి స్టెప్స్కి వాటికి కూడా చక్కగా అయితే కనుక శారీ అనేది చక్కగా మనకి ఇట్లాగా మౌల్డ్ అవుతుంది. కట్టుకున్నప్పుడు కూడా నిండుగా క్లాస్ లుక్లో అయితే కనుక ఉంటుంది. నా తరపుకెళ్ళి మీకు ఇది హైలీ రికమెండెడ్ అండి. చాలా బాగుంది అసలు, మెత్తగా ఉందండి చీర మాత్రం. చూసారా ఇలా అయిపోయిందో. లైక్ ఇట్లాంటివి ఏంటంటే స్లిమ్గా కనబడతాం, కొంచెం హెల్దీ పర్సనాలిటీ ఉన్నా కానీ అంత తొందరగా మనకి కనిపించకుండా అయితే కనుక ఉంటాయి, బాగా కనబడతాయి. నెక్స్ట్ అండి నారాయణపేట అండి. నారాయణపేటలో మనకి టూ సైడ్ కూడా ఈక్వల్ బార్డర్లో అయితే కనుక కాటన్ మెటీరియల్లో ఈ డిజైన్ తెప్పించాను. మీకు గౌన్స్కైనా కానీ లెహంగాస్కైనా కానీ ఫ్యాబ్రిక్ లాగా యూజ్ చేసుకుని కూడా చక్కగా మీరు డిజైన్ చేయించుకోవచ్చు. మన పిల్లలు ఒకవేళ చిన్నోళ్ళు అయితే కనుక రెండు గౌన్లు రెండు లెహంగాలు అవుతాయి, అలా కూడా స్టిచ్చింగ్ అయితే చేయించుకోవచ్చు అండి. లేదంటే కనుక శారీలా కట్టుకోవచ్చు. ఎవరికైనా ఇంట్లో పెద్దవాళ్ళు ఏమైనా ఉంటే గిఫ్టింగ్ ఇవ్వచ్చు. లేదు అంటే కనుక మీకోసమైనా కానీ మీరు తీసుకుని కూడా స్టిచ్చింగ్ చేయించుకోవచ్చు. కొన్నిట్లో కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. సో కలర్స్ని బట్టి కూడా మీరు తీసుకోండి. ఇప్పుడు దీంట్లో కూడా కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి. సో నాకైతే ఈ కలర్ బాగా అనిపించింది. మిగిలినవన్నీ కొంచెం మనం రెగ్యులర్గా చూసే కలర్సే కాబట్టి ఈ కలర్ తీసుకున్నాను. ఇది కూడా కలర్ కాంబినేషన్ చూసారా, మెజెండా పింక్ షేడ్కి అయితే కనుక ఈ బార్డర్లో మనకు వచ్చిందండి. మంచి quality cotton, hundred percent cotton మీద ఉండింది. కొన్ని ఏంటంటే సెమీలో కూడా వస్తున్నాయి కదా, కొంచెం సిల్క్ మిక్స్ ఉంటున్నాయి. అలా కాకోకుండా ఇది కంప్లీట్ కాటన్ మెటీరియల్ పైన వచ్చిందండి. ఇంట్లో ఏమైనా పెద్దవాళ్ళకి గిఫ్ట్గా ఇవ్వాలనుకున్నా కానీ ఈ సమ్మర్లో హ్యాపీగా మీరు ఇవ్వచ్చు. అండ్ చక్కగా అయితే కనుక మనకి కాటన్లో వచ్చినటువంటి two side equal border Narayanpet sari చక్కగా వచ్చింది. లెంత్ చూసారా అసలు ఎంత బాగుండిందో. ఇదైతే కనుక మనకి బ్లౌజ్ పీస్ అండి. ఒకవేళ మీరు బ్లౌజ్ తీసుకోకుండా అటు పెట్టేస్తే కనుక కూడా కుచ్చులు చక్కగా ఎక్కువగా వస్తాయి. మీరు ఇందులో కూడా three to four variety colours, blue colour ఉంది, గోల్డ్ కలర్ ఉంది, లేకపోతే శారీ కలర్ ప్రకారంగా మనం కుట్టించుకున్నట్లయితే కనుక మనకి శారీ కుచ్చులు కూడా చాలా బాగా వస్తాయి. సో శారీ లెంత్ ఇది చక్కగా వచ్చింది. శారీ కూడా మనకి వేసినప్పుడు కూడా లుక్ అనేది ఇలా వస్తుందండి. చాలా చక్కగా కుట్టించుకోవచ్చు. సో సమ్ టైమ్స్ మనం కొంచెం గంజి పెట్టి ఇస్త్రీ చేపించామంటే శారీ బాగా కనపడుతుంది, గౌన్ అయినా కానీ బాగా కనపడుతుంది, లెహంగాకైనా కానీ పర్ఫెక్ట్గా ఉంటుంది అనమాట. లైక్ కరెక్ట్గా పెట్టి కుట్టించుకోండి, స్టిచ్చింగ్ అంతా కూడా ప్రాపర్గా నీట్ లుక్ అయితే కనుక మీకు ఇది హైలైట్ అవుతుంది. నెక్స్ట్ అండి ఇది కూడా అంతే, మనకి ఇది కాటన్ దాంట్లోనే ఇది కూడా ఈక్వల్ బార్డర్లో అయితే కనుక ఈ విధంగా వస్తుంది. కలర్ కాంబినేషన్ చూసారు అసలు ఎంత బాగుందండి. మంచి కలర్ కాంబినేషన్కి టూ సైడ్ కూడా మంచి మస్టర్డ్ ఎల్లో గోల్డ్ బార్డర్ అయితే కనుక వచ్చింది. సో ఓపెన్ చేద్దాము. ఇది కూడా అంతేనండి, మీకోసమైనా సింపుల్గా అట్లా కాటన్ శారీస్ కట్టుకోవాలనుకున్నా కానీ ఇది బాగుంటుంది, పెద్దవాళ్ళకైనా బాగుంటుంది. ఫ్యాబ్రిక్ లాగా యూజ్ చేసి ఏదైనా కుట్టించుకోవాలనుకున్నా కానీ చాలా బాగుంది. మెయిన్ దీని అందం కలర్ కాంబినేషన్, కాంట్రాస్ట్లో వచ్చినటువంటి దీని బార్డర్స్ అన్ని చాలా బాగా కనపడుతున్నాయి. డెఫినెట్గా ట్రై చేయాలి మీరు ఈ చీర మాత్రం. చక్కగా జరీ బూటీలో అయితే కనుక మనకు అక్కడక్కడ కూడా బూటీస్ అనేది వచ్చాయండి. కలర్ అయితే సూపర్ ఉంది, బార్డర్ కూడా చాలా బాగా వచ్చింది. దీనికి హైలైట్ అంటే బార్డర్ ఇంకా కాంబినేషన్ మంచి గంధం కలర్లో అయితే కనుక తీసుకున్నారండి. సో చూడండి, నచ్చింది అనుకుంటే కనుక మీకు పళ్ళు సైడ్ నుంచి అయితే కనుక శారీ ఓపెన్ చేసి చూపెడతాను. సో శారీ టూ సైడ్ ఈక్వల్ బార్డర్తోని మనకి ఇలా వస్తుందన్నమాట. ఇదంతా కూడా శారీ కంటిన్యూషన్ మొత్తం బూటీతో అయితే కనుక తీసేసుకుని శారీ అంతా కూడా మనకి ఈ విధంగానే ఇచ్చేసారండి. ఇది కూడా చాలా బాగుంది, మంచి కలర్ కాంబినేషన్. కంప్లీట్గా మనకి ఇది ప్యూర్లో అయితే కనుక వచ్చిందండి ఈ శారీ అనేది. ఇక్కడ నేను మీకు డబుల్ స్టెప్ మీద చూపిస్తున్నాను, ఎందుకంటే దీని ఎగ్జాక్ట్ కలర్ మీకు అర్థం అవ్వాలనేసి. సో ఇలా ఉంటుందన్నమాట. సింగిల్ పొర అంటే మనకి ఇలా ఉంటుంది. సో డబుల్ పొర మీద అయితే మనకి ఇలా మీకు కలర్ కాంబినేషన్ అర్థం అవ్వాలని చెప్పేసి మీకు హాఫ్ అయితే కనుక ఓపెన్ చేసి చూపెడుతున్నాను. ఓవరాల్గా లుక్ అండి. వన్స్ ఒకసారి మనం వాష్ చేస్తే మనకు కొంచెం దీనిలో స్టిఫ్నెస్ తగ్గుతుంది. Then మనకైతే పర్ఫెక్ట్గా బాడీ హగ్గింగ్ లాగా అయితే కనుక చక్కగా వస్తుంది. మంచి కలర్ కాంబినేషన్ డెఫినెట్గా అయితే కనుక ట్రై చేయాల్సినటువంటి చక్కని చీర. చాలా బాగుందండి కలర్ మెయిన్గా అయితే కనుక చాలా బాగా కనపడుతుంది. మీకు బెండ్ చేసి చూపిస్తాను, ఇట్లా ఉంటుంది. ఓకే, గంధం కలర్, గోల్డ్ కలర్ వీటితో కూడా మనం చక్కగా అయితే కనుక మిక్స్ అండ్ మ్యాచ్ కూడా చేసేసుకోవచ్చు. శారీ ఇప్పుడు ఓపెన్ చేద్దామండి. మొత్తం లెంత్ ఎలా వచ్చింది ఏంటి అనేది అయితే కనుక మనకు అర్థమవుతుంది. ఆ బూటీ అంతా కూడా వచ్చిందా రాలేదా శారీ అంతా కూడా చూద్దాము. ఇట్లా మొత్తం అంతా కూడా శారీ మనకి స్టార్టింగ్ పాయింట్ వరకు కూడా మనకి బూటీ అనేది అయితే కనుక వచ్చి ఉండిందండి. చూసారు కదా, స్టార్టింగ్ పాయింట్ వరకు వచ్చింది బూటీ. ఇది ఓవరాల్గా అయితే కనుక శారీ లుక్. శారీ మంచిగానే చక్కగా లెంత్లోనే వచ్చిందండి. ఇప్పుడు చూడొచ్చు మీరు, ఇది శారీ. ఓకే, సో కాటన్స్ ఇప్పుడు మనకి సమ్మర్లో ఉన్నాం కాబట్టి సో కాటన్ కూడా కొన్ని తెప్పించాను. సో చూసుకోవచ్చు మీరు ఏదైనా నచ్చింది అనుకుంటే కనుక. నెక్స్ట్ అయితే కనుక మరొక శారీ అండి. ప్యారెట్ గ్రీన్ కలర్ కాంబినేషన్కి మనకైతే కనుక రామా గ్రీన్ కలర్ కాంబినేషన్లో వచ్చినటువంటి శారీ. ఇది గోల్డ్ కలర్ ఫాయిల్ ప్రింట్తో అయితే కనుక లైక్ ఆ డిజైన్ అనేది బాగా హైలైట్ అవుతుంది. సో కలర్ కాంబినేషన్ మీకు ఇలా చూస్తే బాగా అర్థమవుతుందండి, లైక్ ఎలా వచ్చింది థీమ్ అనేది ఇలా ఉంటుంది. కొంచెం షైన్ ఫ్యాబ్రిక్ మీద అయితే కనుక ఫ్యాబ్రిక్ మీద ఆ ఫాయిల్ ప్రింట్ అనేది అయితే కనుక మంచి షైన్ కాన్సెప్ట్లో హైలైట్ అవుతుంది అనమాట. సో శారీ ఓవరాల్గా ఇలా ఉంటుంది, మొత్తం బాడీ అంతా కూడా ఇలా వస్తుందండి వర్క్ అనేది. ఇదైతే కనుక మనకి పళ్ళు పళ్ళు డిజైన్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. ఇది ఒకలాంటి థీమ్ థీమ్ వైజ్గా అయితే కనుక వచ్చి ఉండింది. మీకు ఇటు టర్న్ చేస్తాను చూడొచ్చు. ఇదంతా కూడా వీవింగ్ కాన్సెప్ట్లో వచ్చిందండి. పళ్ళు అంతా కూడా డిజైన్, ఇది ఇది పళ్ళు. ఇక్కడ చూడొచ్చు మీరు వీవింగ్ ఎలా వచ్చిందనేసి. ఇది పళ్ళు అండి, ఇక్కడ కనపడుతుంది చూడండి వీవింగ్. ఇదంతా కూడా వీవింగ్. అండ్ నెక్స్ట్ అయితేనండి దీనికి దీంట్లో ఎట్లా ఇది మొత్తం అంతా మైకా ప్రింట్ కాదండి, మొత్తం జరీ వర్క్. అసలు చూడటానికి అట్లా ఉంది కానీ మీకు శారీ ఉల్టా చేస్తే కనుక లైక్ ఆ వర్క్ అనేది అర్థమవుతుంది. బాగా న్యాచురల్గా ఇచ్చారు అసలు యాక్చువల్గా. అండ్ నైస్ కటింగ్ కూడా ఉంది చూసినట్లయితే కనుక. నేను మామూలుగా చూసి అసలు అంత బాగానే హైలైట్ అవుతుంది అనుకుంటే కనుక లైక్ ఆ షైన్ అనేది జరీ అనుకోలేదు అసలు, కానీ మొత్తం జరీలో వచ్చినటువంటి చక్కని చీర అండి. శారీ కలర్ కాంబినేషన్ కూడా చాలా చాలా బాగుండింది. అండ్ మంచి లెంతీలో వచ్చింది. అండ్ ఈ లెంత్ కూడా చాలా బాగుంది. ఓవరాల్గా అయితే కనుక కట్ చెంగు ఏమో కొంచెం లైన్స్ వైజ్గా ప్లెయిన్ ఇచ్చేసారు ఒక హాఫ్ మీటర్ వరకు. అండ్ కాంట్రాస్ట్ మనకైతే కనుక ఈ గ్రీన్లో మనకి బుటీ కాన్సెప్ట్ తీసుకుని వీవింగ్లోనే విత్ బార్డర్తో మనకైతే కనుక బ్లౌజ్ ఇచ్చారండి. చాలా బాగుంది నిజంగా వర్త్. కలర్ కాంబినేషన్ నచ్చితే డెఫినెట్గా వెళ్ళొచ్చు. మైకా ప్రింట్ లుక్లో కనపడుతున్నటువంటి జరీ కలర్ థ్రెడ్తో వీవింగ్ చేసినటువంటి ఒక చక్కని చీర ఇలా వస్తుంది మనకి కాంబినేషన్.
ఓకేనా? ఇది టూ సైడ్ కూడా ఈక్వల్ బార్డర్లో వచ్చేసింది. బార్డర్ మీద కూడా ఒకసారి అయితే కనుక ఆ బార్డర్ డిజైన్ డీటెయిలింగ్ కూడా మీరు చూసుకోవచ్చు. సో పళ్ళు కూడా నేను మీకు ఆల్రెడీ షేర్ చేశాను. ఈక్వల్గా అయితే కనుక బార్డర్స్ అనేది వచ్చినాయండి శారీకి. ఇలా ఉంటుంది లుక్ అయితే వేసినప్పుడు. లైట్ వెయిటే ఉందండి, పెద్ద వెయిట్ లేదు. అండ్ ఏం తట్టుకోదు కూడా, బ్యాక్ సైడ్ థ్రెడ్స్ అలా ఏం లేవు. నీట్ ఫినిషింగ్ మీదనే మనకి శారీ అనేది ఉండింది. ఇక్కడ మీరు కావాలంటే కూడా చూడొచ్చు బ్యాక్ సైడ్ ఎక్కడ కూడా దీని నుంచి దానికి, దాని నుంచి దానికి అట్లా లంకిలాగా మనకి థ్రెడ్ అనేది వదలలేదనమాట వీవింగ్లో. Then మనకి ఏమవుతుందంటే ఇబ్బంది పెట్టకుండా ఉంటుంది జ్యువెలరీస్కి కావచ్చు, గాజులకి కావచ్చు, వీటన్నిటికీ కూడా. నెక్స్ట్ అండి పట్టు సారీస్ చాలా బాగున్నాయి. రెండింటికి రెండు కూడా సూపర్ కలర్స్లో అయితే కనుక వచ్చాయి కదా. సో రెండు కలర్స్ నాకు చాలా బాగా నచ్చాయి. ఓకే, ఇప్పుడు వీటిని అయితే కనుక ఓపెన్ చేసి చూసేద్దాము. ఇదేమో బ్లూకి యాక్చువల్గా ఇది గ్రీన్ కలర్ అండి, లైక్ రామా గ్రీన్లో అయితే కనుక బార్డర్ అనేది వచ్చేసింది అనమాట ఈ విధంగా. సో ఓపెన్ చేసేద్దాం ఒకసారి సారీ కంప్లీట్గా లుక్ ఎలా వచ్చిందని. లెహంగాస్కి కానీ, గౌన్లకు కానీ, గిఫ్టింగ్కి కానీ, నేను స్టార్టింగ్లోనే చెప్పినట్లు మనం కట్టుకోవడానికి కానీ సెమీ పట్టు శారీస్ అయితే ఎక్కడికైనా కట్టుకుని వెళ్ళొచ్చండి. కొంచెం రఫ్ అండ్ టఫ్ వాడినా పెద్ద ఫరక్ ఉండదు. కానీ కాస్ట్లీ పట్టు శారీస్ మగ్గం వర్క్ అది చేయించుకుంటూ ఉంటాము, వేలకు వేలు పెట్టి కొనుక్కుంటాము, మళ్ళీ ఏమైనా పడిందంటే డ్రై క్లీనింగ్కి ఇవ్వాలి, కొద్దిగా మెయింటెనెన్స్ ఉంటుంది వాటికి. బట్ ఇలాంటివి ఏంటంటే లుక్ అలాగే ఉంటాయి మనకి. సో కొంచెం ఈజీ మెయింటెనెన్స్లో అయిపోతాయి కాబట్టి మనకు కొద్దిగా రఫ్ అండ్ టఫ్ యూజ్ చేసుకున్నా కానీ ప్రాబ్లం ఉండదు, ఎక్కడికైనా కానీ కట్టుకోవచ్చు. మరి హెవీ హెవీ పట్టు శారీస్కి కట్టుకునే సందర్భాలు అన్నీ ఉండవు కదా అండి. కొన్నిటికి సెమీ పట్టు తీయాల్సి వస్తుంది. వీటికి వర్క్ బ్లౌజ్ అలా కనుక మిక్స్ అండ్ మ్యాచ్ చేసామంటే కనుక ఇవి కూడా లుక్ ఏ మాత్రం నిజమైన పట్టు చీరలకి తగ్గకుండానే ఇస్తాయి. ఇదంతా కూడా మిల్ మేడ్ అండి, అంటే లైక్ మిషన్ మీద తయారవుతాయి కాబట్టి మిషన్ మేడ్ కాబట్టి వెనకాల ఎక్కడా కూడా వీవింగ్ అనేది ఉండదు, తట్టుకునే మాటే ఉండదు. లైట్ వెయిట్, కంఫర్ట్, స్టెప్స్కి చక్కగా పెట్టుకోవచ్చు. ఐరన్ చేసుకుని అయితే కనుక ప్లీట్స్ అన్నీ కూడా చక్కగా సెట్ చేసేసుకోవచ్చు మీరు. ఓవరాల్గా మనకి రామా గ్రీన్ మనకి బార్డర్ వచ్చింది కదా, ఆ గ్రీన్ మీద కొంచెం ఇది డార్క్లో అయితే కనుక వచ్చిందండి. ఇక్కడ మీరు చూడొచ్చు ఈ గ్రీన్ ఈ గ్రీన్కి వేరియేషన్ కూడా బార్డర్ దగ్గర నుండి కాంట్రాస్ట్లో బ్లౌజ్ ఇచ్చేసారు. ఇదైతే కనుక పళ్ళు, పళ్ళు దగ్గర నుంచి బ్రొకెట్లో అయితే కనుక మనకి కాంట్రాస్ట్లో బ్లౌజ్. ఇది ఒక నైస్ డిజైన్ అని చెప్పొచ్చు, కొంచెం డిఫరెంట్గా. ఇప్పుడు నిజమైన పట్టు చీరలు కూడా ఇలాగే కదండి వస్తున్నాయి, సేమ్ దాని రిప్లికాలో అయితే కనుక ఇచ్చారనమాట, కాపీడ్. ఇది కలర్ కాంబినేషన్ కావచ్చు, వీవింగ్ డిజైన్ అంతా కూడా చూసారు అసలు ఎంత కలగా ఎంత నిండుగా ఉందో colour combination. Look very bright అండి, కట్టినాక ఇంకా బాగుంటుంది. వీటికి stones jewellery, diamond replicas jewelleries ఇవైతే కనుక ఇంకా బాగుంటాయి. సో కుందన్ జ్యువెలరీ కావచ్చు, ఇట్లాంటివి చాలా బాగా హైలైట్ లుక్ ఇస్తాయండి. ఇది బార్డర్, చాలా మంచి చీర, అస్సలు అయితే కనుక మిస్ చేసుకోవద్దు. నచ్చింది అనుకుంటే మాత్రం డెఫినెట్గా అయితే కనుక ట్రై చేయాలండి. కొన్నిట్లో మనకి కలర్ కాంబినేషన్స్ కూడా అయితే కనుక అవైలబుల్గా ఉన్నాయి. మీరు ఒకవేళ ఈ కలర్ కాకుండా వేరే కలర్ కన్నా వెళ్ళొచ్చు. బట్ ఉన్న కలర్స్ చార్ట్లో నేను the best colour charts and combinations చూసే తెప్పిస్తాను కాబట్టి సో నేను మంచివే ఇస్తానని అనుకుంటాను. నా చాయిస్ నచ్చే వాళ్ళకి తప్పకుండా నచ్చుతుందండి. షైన్ చూసారా, బార్డర్లో అయితే కనుక ఈ జరీ కాంబినేషన్ అంతా కూడా చాలా బాగా అనిపిస్తుంది కదా. సో ఓపెన్ చేసినట్లయితే కనుక మనకి మెరూన్ కలర్ కాంబినేషన్కి మనకి గోల్డ్ వీవింగ్లో బార్డర్లో అయితే కనుక అది కూడా గంధం కలర్ బార్డర్ అండి. వెరీ ట్రెడిషనల్ లుక్ అయితే పక్కాగా ఉంటుంది సారీకి. డెఫినెట్గా అయితే కనుక ట్రై చేయండి అండి, చాలా బాగుంది చీర. అసలు కలర్ కాంబినేషన్ ఎక్కడైనా తగ్గుతుందా మనకి నిజమైన పట్టు చీరలకి? అసలు అసలు సెమీ పట్టు చీర అనడానికి కూడా నాకు క్షణం ఆలోచించాల్సి వస్తుంది. ఆ మనసు ఒప్పట్లేదు అలా చెప్పడానికి కూడా నాకు, అసలు అంత బాగున్నాయి. ఇలా చూడండి చీర గంధం కలర్లోని బ్లౌజ్ వచ్చేస్తుంది, పళ్ళుతో కూడా అలాగే వచ్చింది కాంబినేషన్ అనేది. ఇది మొత్తం అంతా కూడా మనకి చీర అనేది ఇలా హైలైట్ అవుతుందండి. ఎంత బ్రైట్గా ఉందో చూసారు కదా లుక్ అనేది. ఇట్లా వన్స్ వేస్తేనే ఆ లుక్ అలా హైలైట్ అవుతుంది. మీరు ఇంకా కావాలంటే దీనికి బార్డర్ పెద్దగా వచ్చింది కాబట్టి చక్కగా లెహంగాస్ అవి స్టిచ్చింగ్ అది చేయించుకున్నా కానీ సూపర్ ఉంటుందండి చీర. ఇలా ఉంటుంది, బాగుంది కదా, కట్టే ఇంకా బాగుంటుంది. సో శారీ అయితే కనుక ఒకసారి ఓపెన్ చేసేసుకుందాము ఎలా వచ్చిందనేసి. ఇదైతే కనుక మనకి బ్లౌజ్ పార్ట్ నుండి చూస్తున్నాము. బ్రోకెట్ బ్లౌజ్ అయితే కనుక వచ్చేసిందండి దీనికి. ఇది బ్లౌజ్. ఇక్కడ నుంచి అయితే కనుక కంటిన్యూషన్ మనకి సారీ అనేది ఈ విధంగా వెళ్తుంది. ఇదంతా కూడా మనకైతే కనుక కలర్ఫుల్గా మంచి కలర్ కాంబినేషన్స్లో తీసుకున్నటువంటి చక్కని సారీ. ఓవరాల్గా అయితే కనుక లుక్ అనేది ఈ విధంగానే వచ్చేస్తుంది. కంటిన్యూషన్ అంతా కూడా మీరు చూస్తున్నారు కదా, sari length, design detailing with పళ్ళుతో అయితే కనుక కంప్లీట్గా డిజైన్ ఇది. ఇది శారీ అండి, సింగిల్ దానిపైన ఇలా ఉంటుంది. So single like single sari అయితే మీద అయితే కనుక ఇలా వేసుకోవచ్చు, ట్రాన్స్పరెంట్ లేదు. సింగిల్ స్టెప్గా కూడా మీరు చక్కగా అయితే కనుక శారీ అనేది కూడా వేసుకోగలుగుతారు. అండ్ చాలా బాగుంది చూడడానికి కూడా, కలర్ కాంబినేషనే కావచ్చు, కట్టుకున్నాక లుక్కే కావచ్చు, అంతా కూడా చాలా చక్కగా కలర్ఫుల్గా అయితే కనుక నిండుగా అయితే కనుక ఉందండి. సో రాబోయే ఎనీ సీజన్కి కూడా లైక్ రాబోయే సీజన్ గురించి పక్కన పెడితే సింపుల్గా మీరు ఇప్పుడున్నటువంటి సీజన్ ప్రకారంగా ఏదైనా గృహప్రవేశాలకి వెళ్తుండొచ్చు, పెళ్ళిళ్ళకి వెళ్తుండొచ్చు, టెంపుల్స్కి వెళ్తున్న వెళ్తుండొచ్చు. వాటన్నిటికీ కూడా చక్కగా అయితే కనుక మీరు క్యారీ చేయగలరు. డే అంతా ఉన్నా కానీ హ్యాపీగా కంఫర్ట్గా, ఎక్కడ కూడా మీకు పట్టు సారీ లుక్ తగ్గకోకుండా మంచి ట్రెడిషనల్ లుక్లో అయితే కనుక చక్కగా హైలైట్ చేస్తుంది. గోల్డ్ నగలు కావచ్చు, వన్ గ్రామ్ గోల్డ్ కావచ్చు, అన్నిటికీ కూడా మీకు చక్కగా అయితే కనుక ఉంటుంది, బాగుంటుంది. సో చూసారు కదా అండి కలెక్షన్స్ అన్నీ, నేను మీకు నచ్చాయని అనుకుంటున్నాను. సో తప్పకుండా వీడియో నచ్చితే లైక్ చేయండి. అండ్ మీరు ఇంకా ఎలాంటి కలెక్షన్స్ చూడాలనుకుంటున్నారు అనేది కూడా తప్పకుండా కమెంట్ చేయండి. అండ్ తప్పకుండా మీ friends and family and relatives కూడా మన వీడియోని రికమెండ్ చేయండి. ఇందులోంచి వాళ్ళకి ఏదైనా నచ్చితే కూడా వాళ్ళు హ్యాపీగా పర్చేస్ చేసుకోవడానికి వీడియో అనేది హెల్ప్ అవుతుంది. డిస్క్రిప్షన్లో అన్ని లింక్స్ అవైలబుల్గా ఉన్నాయి. సో ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి కలెక్షన్స్ అప్డేట్స్ ఎవ్రీ డే కూడా మన ఛానల్లో ఉంటాయి కాబట్టి మీ ఆన్లైన్ షాపింగ్కి చాలా హెల్ప్ అవుతాయండి మన వీడియోస్. రేపు కలుస్తాను మరియు కొన్ని కొత్త కలెక్షన్స్ తీసుకుని మళ్ళీ వచ్చేసినప్పుడు. Thank you, take care, thanks for watching, happy shopping, bye bye.